అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ మన ప్రభుత్వం అయితే అన్నదాత సుఖీభవకు సంబంధించిన విడుదల తేదీని అయితే ప్రకటించడం జరిగిందండి. అయితే ఈ లిస్టును ప్రకటించడం జరిగిందనమాట. రైతన్నలు ఎవరెవరు మూడో విడత డబ్బులు పొందబోతున్నారో లిస్టును అయితే ప్రకటించడం జరిగింది. ఈ లిస్టులో మీ పేరు ఎలా చెక్ చేసుకోవాలి, మీ పేరు లేకపోతే ఏం చేయాల్సి ఉంటుంది, అలాగే మీరు ఏమేం చేస్తే ఈ డబ్బులు మీకు పడతాయి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి, ఇలాంటి వివరాలతో ఈ వీడియో అయితే ఉంటుందన్నమాట. వీడియో స్టార్ట్ చేయకముందు మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలో ఉన్న రైతన్నలకు ఎంతో సాయం అందించాలనే ఉద్దేశంతో తీసుకొచ్చిన పథకమే అన్నదాత సుఖీభవ పథకం. వారిని ఆర్థికంగా ఆదుకొని వారికి పంట పొలాల్లో వ్యవసాయం చేయడం వల్ల నష్టం రాకుండా ఉండడం కోసం తీసుకొచ్చిన పథకమే ఈ అన్నదాత సుఖీభవ పథకం. పిఎం కిసాన్ సమ్మాన్ నిధితో పాటు పనిచేస్తున్న ఈ పథకం 2025లో ప్రారంభమైంది. 2025లో రెండు విడతల్లో 14,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. మొదటి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మొత్తం 14,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి అయితే చేరడం జరిగింది. అయితే ఇప్పుడు ఇంకా బ్యాలెన్స్ 6,000 రూపాయలు ఎప్పుడెప్పుడు రైతుల ఖాతాల్లోకి చేరుతుందా అని రైతన్నలందరూ ఎదురు చూడడం జరుగుతుందండి. అయితే ఈ డబ్బులు వచ్చేసి మనకి ఫిబ్రవరి నెల మూడవ వారంలో అయితే విడుదల కాబోతున్నాయండి. బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి కేంద్రంలో. ఈ బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉండగానే మనకి డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. మనకు రాష్ట్ర ప్రభుత్వం కూడా బడ్జెట్ సమావేశాలు అయితే నిర్వహించబోతోందండి. ఫిబ్రవరి 11 నుంచి బడ్జెట్ సమావేశాలు నిర్వహించబోతున్నారు. అయితే ఈ రెండు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న సందర్భంగానే మనకు అతి త్వరలో ఫిబ్రవరి నెల మూడవ వారంలో ఈ డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు విడుదలైన తర్వాతనే అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే విడుదలవుతాయండి. అయితే ఈ డబ్బులు రావాలి అంటే రైతన్నలందరూ కొన్ని పనులు అయితే ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. వాటిలో ముఖ్యమైనవి 4 పనులు అనమాట. అదేంటంటే ఈ పంట లేదా ఈ క్రాప్లో మీ పంట నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ఇక ఈకేవైసీని చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే ఎన్పిసిఐ లింక్ అన్ని సరిచూసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుందని మొదటి చూద్దాము. ఈ పంట లేదా ఈ క్రాపు. ఈ పంట లేదా ఈ క్రాప్లో మీ పంటను నమోదు చేసుకుంటేనే అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదలవుతాయి అనేసి ప్రభుత్వం స్పష్టత ఇచ్చిందండి. కాబట్టి మీరు ఇంతవరకు ఈ పంట లేదా ఈ క్రాప్లో మీ రబీ సీజన్కి సంబంధించిన పంట వివరాలను నమోదు చేసుకున్నట్టయితే వెంటనే రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి ఈ పంట లేదా ఈ క్రాప్లో మీ పంట నమోదు కార్యక్రమాన్ని అయితే చేసుకోండి. ఎందుకంటే ఇది చాలా ముఖ్యమని చెబుతోందండి ప్రభుత్వం.
మీకు ఈ పంట నష్టపోయినట్టయితే పంట నష్ట పరిహారం ఇవ్వాలన్నా, బీమా డబ్బులు రావాలన్నా అన్నింటికీ కూడా ఈ పంట లేదా ఈ క్రాప్లో మీరు నమోదు చేసుకున్న పంట వివరాలను బట్టే ప్రభుత్వం అంచనాకు రావడం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా ముఖ్యమైనది. ఇక రెండోది వచ్చేసి ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అండి. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని దేశవ్యాప్తంగా చేపట్టడం జరుగుతుందన్నమాట. ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి ఉంటేనే భవిష్యత్తులో మీకు ఏ పథకాలైనా రావడం జరుగుతుంది. ఎలాగైతే ఆధార్ కార్డ్ నంబర్ ఇప్పుడు మనకు ఉందో అలాగే ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి ముందుకు రాబోతుందన్నమాట. ఏ పథకం రావాలన్నా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అయితే అడగడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇంతవరకు ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని చేయించుకున్నట్టయితే మీ దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ మీరు ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేయించుకోండి. మీ పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ నంబరు ఇచ్చినట్టయితే వాళ్ళు మీకు డీటెయిల్స్ అన్నింటిని ఎంటర్ చేసి మీ మొబైల్కి మీ నంబర్ని అయితే ఒక నంబర్ రావడం జరుగుతుందన్నమాట. ఈ నంబరే ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అనమాట. ఈ నంబర్ను మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. భవిష్యత్తులో మీకు ఎటువంటి పథకాలు రావాలన్నా ఈ నంబర్ అడగడం జరుగుతుంది. కాబట్టి ఈ నంబర్ అనేది మీకు చాలా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈకేవైసీ అండి. ఈకేవైసీ వేయకుండా మనకు ఎప్పుడు కూడా డబ్బులు రావండి, అన్నదాత సుఖీభవ కానీ పిఎం కిసాన్ డబ్బులు కానీ. కాబట్టి ఈకేవైసీ ఖచ్చితంగా చేయించుకోవాల్సి ఉంటుంది. అన్నదాత సుఖీభవకు అన్నదాత సుఖీభవ ఈకేవైసీ వేయించుకోవాలంటే మీరు దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు లేదా రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి అక్కడ మాత్రమే మీరు ఈకేవైసీ చేయించుకోవచ్చు. ఇక పిఎం కిసాన్కి సంబంధించి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేసి మీ ఉన్నట్టయితే మొబైల్ నంబర్కు మీ ఆధార్కి లింక్ అయి ఉన్న మొబైల్ నంబర్కు ఓటీపీ రావడం జరుగుతుంది. ఈ ఓటీపీని ఎంటర్ చేసి ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి అవుతుంది. లేదా మీరు దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ మీ బయోమెట్రిక్స్ వేసి మీ ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేయొచ్చండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఎన్పిసిఐ లింకింగ్. ఎన్పిసిఐ లింకింగ్ అందరికీ తెలిసే ఉంటుంది. National Payment Corporation of India linking అంటారు. ఈ ఎన్పిసిఐ లింకింగ్ వల్ల మనకు లాభం ఏంటంటే ప్రభుత్వ పథకాలకు సంబంధించిన డబ్బులు ఏవైనా సరే మీకు రావాలి అంటే బ్యాంకులోకే వేయడం జరుగుతుందండి. డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కింద డీబీటీ పద్ధతిలో బ్యాంకులోకే వేయడం జరుగుతుంది. కాబట్టి బ్యాంక్ అకౌంట్ ఉన్న రైతన్నలకు ఎన్పిసిఐ లింకింగ్ ఖచ్చితంగా ఉండాలి. ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే మీ ఆధార్కు లింక్ అయి ఉన్న బ్యాంక్ అకౌంట్కి డబ్బులు ఆటోమేటిక్గా పడిపోవడం జరుగుతుంది. ఇప్పటికే ఇంతకుముందు 2 విడతల్లో డబ్బులు తీసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా తెలిసి ఉంటుంది ఎన్పిసిఐ లింకింగ్ గురించి. ఇంకా చేయించుకోనట్టయితే మీరు తప్పకుండా చేయించుకోండి. ఈ 4 చాలా ఇంపార్టెంట్ అండి. ఈ 4 ఉంటేనే మీకు ఈ అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక లిస్ట్ అయితే విడుదలైందనమాట. ఈ లిస్టు ఎప్పటి నుంచి విడుదల అవుతుందంటే ఫిబ్రవరి నెల 2వ వారం నుంచి ఈ లిస్టులో పేరు అయితే రావడం జరుగుతుంది. అయితే పిఎం కిసాన్కి సంబంధించిన లిస్టు ఆల్రెడీ అప్డేట్ అయిందండి. పిఎం కిసాన్కి సంబంధించిన లిస్టుని మీరు ఎలా చెక్ చేసుకోవాలంటే pmkisan.gov.in అనే వెబ్సైట్కి వెళ్ళి అక్కడ బెనిఫిషియరీ స్టేటస్ పైన క్లిక్ చేసినట్టయితే బెనిఫిషియరీ లిస్ట్ పైన కానీ బెనిఫిషియరీ స్టేటస్ పైన కానీ క్లిక్ చేయండి. బెనిఫిషియరీ లిస్ట్ పైన క్లిక్ చేసినట్టయితే అక్కడ మీ ఊర్లో ఉన్న వాళ్ళందరి లిస్టు రావడం జరుగుతుంది. బెనిఫిషియరీ స్టేటస్ పైన క్లిక్ చేసినట్టయితే మీకు సంబంధించిన వాళ్ళ మాత్రమే రావడం జరుగుతుంది. కాబట్టి బెనిఫిషియరీ లిస్ట్లో మీ పేరుందో లేదో చెక్ చేసుకోవాలనుకుంటే బెనిఫిషియరీ లిస్ట్ పైన క్లిక్ చేసి తర్వాత మీ స్టేటు, మీ జిల్లా పేరు, మీ ఊరి పేరు సెలెక్ట్ చేసుకున్నట్టయితే మీ ఊర్లో ఎంతమందికి అయితే పిఎం కిసాన్ డబ్బులు పడుతున్నాయో వాళ్ళందరి పేర్లు అక్కడ రావడం జరుగుతుంది. ఆ పేర్లలో మీ పేరు కూడా ఉన్నట్టయితే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక అన్నదాత సుఖీభవకు సంబంధించిన లిస్టులో మీ పేరుందో లేదో చెక్ చేసుకోవడం కోసం annadatasukibhava.gov.in అనే వెబ్సైట్కి వెళ్ళి అక్కడ నో your status పైన క్లిక్ చేసి మీ ఆధార్ నంబర్ని ఎంటర్ చేసినట్టయితే మీకు సాటిస్ఫైడ్ అయితే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అక్కడ మీకు ఓకే ఉన్నట్టయితే మీకు డబ్బులు రావడం జరుగుతుంది. పెండింగ్ అని ఉన్నట్టయితే మీకు డబ్బులు రావడం జరగదనమాట. ఈ విధంగా మీరు మీ లిస్టులో పేరుందో లేదో మీరైతే చెక్ చేసుకోవచ్చండి. ఇక అన్నదాత సుఖీభవ డబ్బుల్ని భారీగా పెంచాలని కేంద్రం నిర్ణయం తీసుకోబోతోందండి. ఈ బడ్జెట్ సమావేశాల్లోనే 20,000 సాయాన్ని ఇంకా పెంచే దిశగా ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తోందనమాట. పిఎం కిసాన్ డబ్బుల్ని 6,000 రూపాయలున్న సాయాన్ని 10,000 రూపాయలు చేయబోతోంది. అలా చేసినట్టయితే మొత్తం అన్నదాత సుఖీభవ డబ్బులు 24,000 రూపాయలు అవుతుంది. రైతన్నలకు ఎంతో లాభం అయితే చేకూరుతుంది. ఈ బడ్జెట్ సమావేశాల్లోనే రైతన్నలకు దగ్గర నుంచి వినతులు వెళుతున్నాయి కేంద్ర ప్రభుత్వంకి. ఈ డబ్బుల్ని పెంచాలని చాలా రోజుల నుంచి ప్రతిపాదన అయితే ఉంది, కానీ ఇంకా ప్రభుత్వం పెంచలేదు. కేంద్ర ప్రభుత్వం అతి త్వరలోనే ఈ డబ్బులను అయితే పెంచే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఇదండి అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్కి సంబంధించిన తాజా సమాచారం. మీకు డబ్బులు రావాలి అంటే ఈ నాలుగు విషయాలు ఖచ్చితంగా చేసుకోండి. ఈ పంట లేదా ఈ crop, farmer registration ID, eKYC, NPCI linking ఇవన్నీ చేయించుకున్నట్టయితే మీకు డబ్బులు ఖచ్చితంగా వస్తాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కింద హైప్ బటన్ ఉంటుంది, హైప్ బటన్ పైన క్లిక్ చేసి హైప్ పాయింట్స్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you very much.